టాలీవుడ్లో ఒక సినిమాతో నలుగురు ఫేట్ మారింది. మొన్న ఈ మధ్య వచ్చిన ఎఫ్ త్రీతో ముగ్గురు హీరోయిన్లు, ఒక హీరో తలరాత మారింది. ఇంచుమించు ఇలానే ఒకే సినిమాతో టాలీవుడ్, బాలీవుడ్ స్టార్ ఫేట్ కూడా మారబోతోంది. అదే లైగర్ ప్రాజెక్ట్. ఎలా చూసినా ఎఫ్ త్రీతో లైగర్ని ముడిపెడుతూ చిత్ర విచిత్రమైన గుసగుసలు పెరిగాయి. అవేంటో మీరు చూసేయండి.
Pooja Hegde F three hit లో లీడ్ హీరోయిన్ కాదు, కానీ ఈ మూవీ హిట్ అవ్వటంతో తన మీదొస్తున్న ఐరన్ లెగ్ కామెంట్స్ ఆగిపోయాయి. సల్మాన్ తో చేసే కభీ ఈద్ కభీ దివాళీ మీద పాజిటివ్ వైబ్రేషన్స్ షురూ అయ్యాయి. ఇలాంటి పరిస్థితినే మెహరీన్ ఫేస్ చేస్తోంది. ఎఫ్ త్రీ ముందు వరకు వరుస ఫ్లాప్లతో డీలా పడ్డ మెహరీన్ మొత్తానికి ఎఫ్ త్రీతో హిట్ మెట్టెక్కింది. ఏకంగా ఎనిమిది సినిమాల ఆఫర్లతో పండగ చేసుకుంటోంది. ఒక్క మూవీతో ఇంతమంది ఫేట్ మారింది. ఆఖరికి గనీ ఫ్లాప్ తో డీలా పడ్డ వరుణ్ తేజ్ ని కూడా ఎఫ్ త్రీ సక్సెస్ గట్టెక్కించింది. పూజా హెగ్డే మెహరీన్ తో పోలిస్తే సోనాల్ చౌహాన్ the variety పరిస్థితి. తనే మూవీ చేసినా లీడ్ రోల్ వేసినా తనకి కాలం కలిసి రాలేదు. కానీ ఎఫ్ త్రీలో సోనాల్ వేసింది గెస్ట్ రోలే అయినా లీడ్ హీరోయిన్ కి దక్కేంత గుర్తింపు, అదృష్టం దక్కాయి. ఎఫ్ త్రీ ఒక్క మూవీతో చాలా మంది ఫేట్ మారినట్టు ఇలానే మరో సినిమా ఇంకొందరి ఫేట్ మార్చబోతోంది. అదే tiger plus lion combination Liger. Rowdy star Vijay దేవరకొండతో పూరి తీసిన ఈ మూవీ ఆగస్టు ఇరవై ఐదున రాబోతోంది. పూరి జగన్నాథ్ మేకింగ్ లో విజయ్ దేవరకొండ చేసిన pan India movie Liger hit అయితే పాన్ ఇండియా లెవెల్లో విజయ్ ఫేట్ మారుతుంది. అంతేకాకుండా గీతా గోవిందం, టాక్సీవాలా హిట్ తర్వాత వరుస ఫెయిల్యూర్స్ ఫేస్ చేస్తున్న రౌడీ స్టార్, అలానే హిట్ ముఖం చూడని అనన్య పాండే ఫేట్ కూడా లైగర్ రిజల్ట్ మీదే ఆధారపడి ఉంది.